హాయ్ అండి, ఈరోజు చింతపండు ఒలుస్తున్నాము. ఇవి వచ్చేసి పండు చింతకాయలు. అమ్మోళ్ళు ఎప్పుడు చింతపండు కొనరు. ఈ చెట్టుకున్న కాయల్ని తీసుకొచ్చుకొని ఒలుచుకొని సంవత్సరం పొడుగుతో స్టాక్ అయితే పెట్టుకుంటారు. ఇలాగే ప్రతి ప్రతి సంవత్సరం ఈ కాయల్ని తెచ్చుకొని మంచిగా ఒలిచి ఫ్రెష్ చింతపండుని చేసుకొని పెట్టుకుంటారు. ఇంకా ఎప్పుడు చింతపండు కొనాల్సిన అవసరం కూడా రాదు. ఇంటి పక్కన పెద్ద చింత చెట్టు ఉంది. ఏ రోజుకి ఆ రోజు పండిపోయిన కాయలు మొత్తం రాలిపోతూ ఉంటాయి. రాలిన కాయల్ని మనం ఇంటికి తీసుకొచ్చుకొని ఇలాగ ఎండలో వేసేసి కొంచెం ఎండిన తర్వాత, అంటే ఆ పైన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కను తీసేసి ఎండలో పెట్టాలి. ఎండిన తర్వాత వీటిని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంచితే సరిపోతుంది ఎండలో కూడాను. ఇప్పుడు వీటిని ఒలిచేద్దాము. ఇలాగా తొక్క తీయకుండా ఉన్న కాయలు అయితే ఇవి. వీటికి ఫస్ట్ ఇలాగ పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకోవాలి. ఆ తర్వాత కాయల్లో గింజల్ని మనం సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దాంతో లాగేస్తే గింజలు అనేవి నీట్గా వచ్చేస్తాయి. మనం బయట కొనుక్కునే చింతపండు కన్నా ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఈ చెట్టు కాయలు పులుపు ఎక్కువ ఉంటాయి, తక్కువ చింతపండు పడుతుంది కూరలో. ఇక్కడ చూడండి, అమ్మ అయితే ఒలుస్తుంది అన్నీ మొత్తం నీట్గా ఇలా ఒలిచేసుకొని స్టాక్ పెట్టేసుకుంటే దగ్గర దగ్గర 4-5 కిలోల వరకు ఇలాగే ఒలిచేసి పెట్టుకున్నారు. ఇక ఈ సంవత్సరం మొత్తం చింతపండు కొనాల్సిన అవసరమే ఉండదు వీళ్ళకైతే. ఇంకా ఈ సమ్మర్లో చింతకాయలు, పచ్చి చింతకాయలు కూడా కొన్ని ఉంటాయి కదా, వాటితోటి చింతకాయ తొక్కు కూడా చేసి రెడీగా పెట్టుకుంటారు ఎప్పుడన్నా పచ్చడి చేసుకోవడానికి. మొత్తానికి ఇలా రోజు కొన్ని వలడంలో చాలా చింతపండే స్టాక్ ఉంచి పెట్టారు. ఎవరన్నా కానీ ఉంటే చెట్టుకి కాయలు కోసేవాళ్ళు ఒక కొమ్మ కోసేసుకుంటే మనకి ఎక్కువ వస్తాయి. కానీ చెట్టుకి కోసే వాళ్ళు అయితే లేరు. అందుకనే కర్ర తీసుకొని కొడితే రాలుతాయి. అలాగా రాలినవి లేకపోతే రోజు మామూలుగా వాటంతట అయ్యి రాలి పడిపోతాయి చెట్టు చుట్టూరా. అవి అవి మొత్తం చూసేసి తెచ్చేసుకుంటే సరిపోద్ది. కలర్ కూడా చూడండి చాలా బాగుంది, నల్లగా లేకుండా ఎర్రగా చాలా ఫ్రెష్గా కూడా ఉంది. ఇలాగ అన్ని డబ్బాలకి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా తగ్గకుండా ఉంటుంది. ఇక మనకి సంవత్సరం అంతా ఈ పండు అనేది యూజ్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.